నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, రాష్ట్ర కొప్పు వెలమ కార్పొరేషన్ చైర్మన్ పీవీజీ కుమార్ తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని రావులపాలెం ప్రభుత్వ డిగ్రీ జూనియర్ కళాశాలల్లో కూటమి నాయకులు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక టీడీపీ క్యాంప్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే సత్యానందరావు, నియోజకవర్గ ఎన్నికల incharge Kumar, Janasena party parliament incharge Bandaru Srinivas తదితరులు మాట్లాడారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు కృషి చేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి పట్టభద్రులు మద్దతుగా నిలిచి పేరాబత్తుల రాజశేఖరంకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పవన్ కళ్యాణ్ గారి తర్వాత తెలుగుదేశం అటు జనసేన ఇటు బీజేపీ ఎన్డీఏ కూటమిగా ఏర్పడి గత 8 నెలల క్రితం ఒక అద్భుతమైన విజయం, వార్ వన్ సైడ్ అన్నట్టుగా విజయం సాధించడం. అయితే రాష్ట్రం అయితే ఆర్థికంగా పూర్తి స్థాయిగా దెబ్బతినేసి ఈ రాక్షస పాలనలో పాడైపోయిన పరిస్థితులు ఈరోజు అనుభవజ్ఞులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఒక గాడిలో పెట్టుకుంటూ రోడ్స్ కానీ, అదేవిధంగా ఈరోజు రాజధాని లేని రాష్ట్రాన్ని అమరావతిని కూడా అభివృద్ధి చేసుకుంటూ, అలాగే విశాఖ స్టీల్ ప్లాంటు, అలాగే పోలవరం ప్రాజెక్టు అన్నీ ఒక లైన్లో పెట్టుకుంటూ గాడిలో పెట్టుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అయితే ఈ రాక్షస పాలన నుంచి బయటకు వచ్చి ఈ ఆర్థిక పరిస్థితుల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి సరి చేసుకుంటూ ముందుకెళ్ళాల్సిన సమయం తీసుకుని వెళ్ళవలసిన పరిస్థితి అయితే ఉంది. చేత రాష్ట్రాన్ని ఒక ఫలాలు రావాలంటే కొంత సమయం పట్టే పరిస్థితి ఉంది. విద్యావంతులు, విద్యలు, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు ప్రకటించి మేమంతా మీ వెనకాల ఉన్నాం, మీతోటే ప్రయాణం చేస్తున్నాం అనే విధంగా మన ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మీరందరూ కూడా 1వ నెంబర్ గుర్తు, మొదటి ప్రాధాన్యత అంటున్నారు. మొదటి ప్రాధాన్యత ఒకటే 1వ నెంబర్ అయింది. ఆ 1వ నెంబర్కే వేసి మీరందరూ సహకరించి మేమంతా మీ అంటాం, అండగా ఉంటాం అని చెప్పి మద్దతు తెలియజేయాల్సిందిగా విద్యావంతులందరినీ కోరుతూ ఉన్నాం.
జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి వారికి గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఎలాగైతే ఈ కొత్తపేట నియోజకవర్గంలో 57,000 మెజార్టీతో గెలిపించారో అదే మెజార్టీ మరి ఈరోజు రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రాబోతూ ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవుతూ మొదలు బండారు సత్యానందరావు గారు చాలా చక్కగా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ఎలక్ట్ చేసి ఓటర్ ఎన్రోల్మెంట్ చేసి చాలా పకడ్బందీగా మరి ఎన్రోల్ చేసిన తర్వాత సుమారు 11,179 ఓట్లు ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఎన్రోల్ అయ్యాయండి. సుమారు దాన్ని అందులో 11,179 ఓట్లలో సుమారు 80% తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలో ఉన్నటువంటి విద్యావంతులు మరి వారే జాయిన్ అయ్యారు. కాబట్టి నేనైతే చెప్తున్నాను, ఖచ్చితంగా గడిచిన 12-13 రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో నేను నా మిసెస్ కూడా తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా అపూర్వ స్పందన, సత్యానందరావు గారి నాయకత్వం మీద మరి ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం, అట్లాగే మరి జనసేన ఇన్ఛార్జ్ అయిన శ్రీనివాసరావు గారు, మరి బీజేపీ మరి సత్యానందరావు గారు, సత్యబాబు గారు వీరి యొక్క నాయకత్వం, ఇవన్నీ కలిపి రేపు రాబోయే ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ గారు అత్యధిక మెజార్టీతో కొత్తపేటలో విజయం సాధించబోతా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. అంతేకాకుండా మీకు తెలుసు, మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు యువతకి, విద్యావంతులకి 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి కంకణం కట్టుకున్నారు. అది.